హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం వరలక్ష్మి వ్రతానికి ప్రసాదంగా పెట్టే ప్రసాదం బూరెలు. పూర్ణం బూరెలు చేయటం కష్టం, చాలా టైం పట్టేస్తుంది అనే వాళ్ళకి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతాయి. అలా కొత్తగా వేసే వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అంత సులభమైన పద్ధతిలో ఉంటుంది. ఏ పండగకైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ హల్వా బూరెలని. మరి తయారీ విధానంలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ బూరెలు తయారు చేయడానికి ముందు మనం ఒక 4 గంటల ముందు పప్పు నానబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఈ పప్పు నానబెట్టుకున్న తర్వాత ఇది క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత పిండి కూడా నానబెట్టుకోవాలి. ఒక అరకప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి, బియ్యం పొడి పిండి. దీనిలోనే ఒక స్పూన్ బెల్లం పొడి వేసేసుకుని కొంచెం తగినంత సాల్ట్ వేసుకుని ఒక కప్పు వాటర్ తీసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజ్గా కలపకూడదు, కొంచెం టైట్గానే కలిపేసుకుని ఉంచుకోవాలి. మనకి పిండి నానుతుందన్నమాట. మనకి ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఒక అరగంట పైనే పడుతుంది కాబట్టి నానుతూ ఉంటుంది. మనం వేసిన బెల్లం పొడి కూడా బాగా కరుగుతుంది, మంచి కలర్ వస్తాయి అన్నమాట బూరెలు కూడాను. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగానే కలిపేసుకుని ఇలా అదిమి పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకుందాము, మూత పెట్టేసుకుని. ఒక అరకప్పు వాటర్ పట్టినవి. ఈ కప్పుతోటి అరకప్పు మినపప్పు తీసుకున్నాను, ఒక కప్పు వరకు బియ్యం పిండి. తర్వాత పప్పు కూడా గ్రైండ్ చేసేసుకుందాము, క్లీన్ చేసేసుకుని. మీ దగ్గర పట్టు మినపప్పు లేకపోతే కనుక మామూలు మినపగుళ్ళతో కూడా చేసుకోవచ్చు. దీనిలో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకుని ఈ పిండి గ్రైండ్ చేసుకున్నది వేసేసుకుందాము. ముందైనా వేసుకోవచ్చు సాల్ట్, తర్వాత కలిపేటప్పుడైనా వేసుకోవచ్చు. మరీ లూజ్గాను కాకుండా మరీ టైట్గాను కాకుండా చూడండి ఈ విధంగా ఉండాలి. మనం ఏలు ముంచితే కనుక మనకి ఏలుకుని అంటుకుని ఉండాలన్నమాట. చూడండి, తోపు కూడా మనకి అంతే పడుతుంది, మరీ దలసరిగా ఉండదు, పలచగానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక్క స్పూన్ వరకు నెయ్యి వేసుకుని, ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకుని ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి, బొంబాయి రవ్వ. మంటని సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు వేగేసరికి మనకి రవ్వ అంతా బాగా వేగిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. లైట్గా కొంచెం కలర్ మారాలి. మనం రవ్వ తీసుకున్న కప్పుతోటి ఒక 2 కప్పులు వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేస్తే కనుక మనకి ఉండకట్టకుండా ఉంటుంది. వెంటనే గట్టి పెట్టి బాగా కలిపేసుకోవాలి ఉండకట్టకుండా. చూడండి, 5 నిమిషాలు అయ్యేసరికి ఉడికిపోతుంది రవ్వ. తర్వాత మనకి ఒక కప్పున్నర వరకు పంచదార వేసుకోవాలి. కప్పు రవ్వకి కప్పున్నర వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది షుగర్ అనేది. స్వీట్ అంతా కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. మరి ఎక్కువ తీపున్నా బాగుండదు కాబట్టి కప్పున్నర అయితే కరెక్ట్గా సరిపోయింది. పంచదార వేసి బాగా కలిపేసుకోవాలి. పాకం వచ్చి మనకి ఆ పాకంలో రవ్వ అంతా ఉడికిపోవాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకుని కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుందాము. అడుగు మందంగా ఉండే పాత్ర పెట్టుకోవాలి. మూకుడు కొంచెం అడుగు మందంగా ఉండి పెట్టుకుంటే మనకి అడుగు పట్టకుండా ఉంటుంది.
చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం చల్లారేసరికి గట్టిగా అవుతుంది. కొంచెం చేతికి నెయ్యి రాసేసుకుని మనం బాల్స్లా చేసేసుకోవాలి. ఈ బాల్స్ చేసుకునే ముందే మనం స్టవ్ పైన మూకుడుతోటి ఆయిల్ పెట్టేసుకుంటే కనుక ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. మంటను సిమ్లో పెట్టుకుని ఉంచుకుంటే కనుక మనం ఈ రెడీ చేసుకున్న వెంటనే బూరెలు వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా పిండిలోకి ఒక బాల్ని ఇలా ముంచేసుకుని చూడండి, చేతితోటే ఒక 2 వేలుతోటి ఇలా తీసేసుకుని వేసేసుకోవచ్చు, లేదా స్పూన్ ఉపయోగించన్నా వేసుకోవచ్చు. మంటని మీడియంలో పెట్టేసుకుని ఇలా వేసేసుకోవటమే బూరెలాగా. రెండు వైపులా ఈవెన్గా మొత్తం తిప్పేసుకుని చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి, ఎక్కడా పగుళ్ళు రాకుండా గుండ్రంగా ఎంత నీట్గా వచ్చినాయి కదా. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.